నేస్తమా, దేవుడిచ్చిన వెలుగుకి మనిషి కలిగించుకునే వెలుగుకి తేడా ఉంటుంది కదా. ప్రతి ఉదయమున సూర్యుడు అందించే వెలుగు దేవుడు ఇచ్చిన వెలుగు. చీకటిలో ఉన్నప్పుడు మనిషి ఏర్పరచుకునే వెలుగు దీపం ద్వారా వచ్చే వెలుగు. ఎంత తేడా ఉంటుందండి. అలాగే మనిషి ద్వారా మనం పొందే ఆదరణ కన్నా దేవుని ద్వారా మనం పొందే ఆదరణ ఎంతో గొప్పది. మనిషి ద్వారా మనం పొందే ప్రేమ కన్నా దేవుని ద్వారా మనం పొందే ప్రేమ ఎంతో గొప్పది. మనిషి ద్వారా మనం పొందే సహాయము కన్నా దేవుని ద్వారా మనం పొందే సహాయము ఎంతో గొప్పది. మనిషి ద్వారా పొందే ఓదార్పు కన్నా దేవుని ద్వారా పొందుకునే ఓదార్పు ఎంతో గొప్పది. ఒక్కసారి ఆలోచిద్దామండి. మనము దేవుణ్ణి ఆధారం చేసుకున్నామా, మనుష్యులను ఆధారం చేసుకున్నామా? ఒక్కసారి ఆలోచిద్దాం. దేవుని మీద విశ్వాసం ఉంచుదాం, దేవుని మీద ఆధారపడదాం, మన జీవితాలను ఆశీర్వాదకరాలుగా మార్చుకుందాం. May God bless you.